Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ నుండి మీకు కాంటాక్ట్ వస్తుందని డౌట్ కదా, మరి వస్తుందా లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First one వచ్చేసి మీ పర్సన్ మిమ్మల్ని అయితే స్పైయింగ్ అనేది చేస్తున్నారు. అంటే మీ లైఫ్లో ఏం జరుగుతుంది అంటే తనకు అనుకూలంగా ఉంటాయా లేవా అనేసి, అంటే తన నుంచి కాల్ కాంటాక్ట్ ఏదైనా వచ్చే అవకాశం ఉందా, ఆ వ్యక్తి మిమ్మల్ని కలుస్తారా అంటే ఆ వ్యక్తే మిమ్మల్ని స్పై చేయడం అయితే జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తికి మీకైతే రీయూనియన్ అయితే జరుగుతుంది. తను ఇంకా అవుట్ సైడ్ కూడా మీ ద్వా మీ యొక్క గురి మీ జీవితంలో ఏం జరుగుతుందని కూడా ఆ పర్సన్ అయితే తెలుసుకుంటూ ఉన్నారు. తనకిప్పుడు తన లైఫ్ అనేది చాలా బర్డెన్గా ఉంది. అంటే తను కోరుకున్న విధంగా సంతోషంగా హ్యాపీనెస్ తోటైతే ఏ మాత్రం అయితే లేదు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. ఆ వ్యక్తి రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. మీరు తన నుంచి కాంటాక్ట్ కానీ కాల్ మెసేజ్ ఏదైనా వస్తుంది అనే లాంటి డౌట్స్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే తనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. స్పైయింగ్ అనేది మొదలైంది. స్పై మొదలైందంటే ఆటోమేటిక్గా ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారండి. సెకండ్ వన్ వచ్చేసి జడ్జిమెంట్. జడ్జిమెంట్ కార్డు రావడం అయితే జరిగింది. తన న్యాయం అయితే కోరుకుంటూ ఉన్నారు. అంటే తనకిప్పుడు మీరు ఎలాంటి వాళ్ళు, మీ ఇప్పుడు తను ఎలాంటి ప్రవర్తన మీ దగ్గర చేశారు, ఇతరులు ఎలాంటి వారు, ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నారనమాట.
అంటే మీరు మంచివాళ్ళ, చెడ్డవాళ్ళ, లేదంటే ఇతరులు ఎలాంటి వాళ్ళు, ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నారు. రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీరు తన మీరు చాలా ఇన్నోసెన్సీగా ఉండేవాళ్ళు, తనకి ఎలాంటి ద్రోహం చేయలేదు, తనే చీటింగ్ చేసేసి తన అదర్స్ కోసం మిమ్మల్ని అష్ట కష్టాలు పెట్టడం అయితే జరిగింది. అలాంటి ఆ వ్యక్తి ఇప్పుడు అన్నీ తెలుసుకొని అయితే తెలుసుకున్నారు. మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. రీయూనియనే కోరుకుంటున్నారు. న్యాయం కావాలి, అది మీకు చేయాలి, తనకి తానుగా చేసుకోవాలని ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే మిమ్మల్ని సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే మీ రిలేషన్లో ఆ వ్యక్తి ఇప్పుడు గతంలో పొందని హ్యాపీనెస్ అనేది ఇప్పుడు పొందుతాను అనే విధంగా పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీతో రీయూనియన్ అయిన తర్వాత ఇక మిమ్మల్ని వదిలిపెట్టి ఉండను అనే విధంగా తనైతే చెప్తూ ఉన్నారండి. చాలా ప్రేమిస్తూ ఉన్నారు. మీరు తన కోసం చాలా పేషెన్సీగా కూడా వెయిటింగ్ అనేది చేశారు. మీ యొక్క ప్రేమయే వారిని మార్చింది. వారి కోసం మీరు ఎలా మారిపోయారంటే ఒక కొవ్వొత్తిలాగా కరిగిపోవడం అనేది జరిగింది. అంటే తన కోసము అంటే ఇప్పుడు చంద్రుని అది పౌర్ణమి తర్వాత డే బై డే తన యొక్క పరిమాణం సైజాన్ని తగ్గడం అనేది జరుగుతుంది. మీరు అతని కోసం లేదా ఆమె కోసం మీరు చూసే వాళ్ళ ఆపోజిట్ జెండర్గా ఊహించుకోండి. ఆ వ్యక్తి కోసం అయితే మీరు అలా కరిగిపోయారు, అంతలా ప్రేమించారు, ఒక మదర్లీ నేచర్ తోటి ప్రేమించారు. బట్ తనే ఇగ్నోర్ చేసి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు మీకు అసలు కాంటాక్ట్ కానీ కమ్యూనికేషన్ కానీ ఏది లేదు. మీరు యూనివర్స్కి సరెండర్ అయ్యారు, అది దేవుడి పైన భారం వదిలేశారు. ఆ వ్యక్తి వస్తే వచ్చారు, లేదంటే లేదు, మీ లైఫ్ మీది అనే విధంగా మీరైతే ఉన్నారు మీ లైఫ్లో. ఇప్పుడు ఆ వ్యక్తికి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. మిమ్మల్ని టూ మచ్గా ప్రేమిస్తూ ఉన్నారు. అన్కండిషనల్ లవ్ అనేది మీ పట్ల అయితే ఉందండి. అలాగే నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ వ్యక్తి వర్క్ ప్లేసింగ్లో చాలా ఒంటరిగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే మీతోటి ఉన్నప్పుడు చాలా ఫ్రీడమ్ లైఫ్, స్వేచ్ఛ లైఫ్ అనేది ఉండేది. ఇప్పుడు ఎవరి దగ్గర బందీఖానాగా ఉండడం, ఇష్టం లేని లైఫ్ లీడ్ చేయడం, స్వేచ్ఛ లేదు. నెక్స్ట్ తర్వాత ఫ్యూచర్లో ఎలాంటి మూమెంట్స్ జరుగుతాయో తెలియదు, ఏటు వెళ్తుందో తెలియదు, మళ్ళీ మీ రిలేషన్ అనేది రీబర్త్ అవుతుందా లేదా అని తనకి రకరకాల డౌట్స్ అయితే తనని వేధిస్తూ ఉన్నాయి. అంటే తను మీ పట్ల ఎలాంటి నీతి నియమము అనేది లేకుండా, ఎలాంటి మొరాలిటీ ఎథిక్స్ అనేటివి ఏవి లేకుండా బిహేవ్ చేయడం అయితే జరిగింది. అలాంటి పర్సన్లో ఇప్పుడు హీలింగ్ అనేది జరిగింది. మీరంటే ఇష్టం పెరుగుతుంది. మీరు అలాంటి పెయిన్ అనేది ఎలా తట్టుకున్నారు తను ఇచ్చినప్పుడు, ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తన నుంచి మీకు కమ్యూనికేషన్ లేదు, కాల్ లేదు, మెసేజ్ లేదు, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, ఫిజికల్ టార్చర్, మెంటల్ టార్చర్ ఇవన్నీ పెట్టారు. ఇవన్నీ కూడా మీరైతే భరించారండి. అలాగే పూల్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మిమ్మల్ని ఒక పూల్ లాగా ప్రేమిస్తూ ఉన్నారు. విపరీతమైన అట్రాక్షన్ అనేది ఉంది ఇప్పుడు మీ పట్ల.
మీరు తన కళ్ళకి ఇప్పుడు ఎలా కనబడుతూ ఉన్నారంటే అన్నీ సఫిషియెంట్గా ఉన్న పర్సన్ లాగైతే కనబడుతూ ఉన్నారు. మిమ్మల్ని విపరీతంగా అయితే ప్రేమిస్తూ ఉన్నారండి, ప్రేమిస్తూ ఉన్నారు. ఇప్పుడు తనకి ఫ్రీడమ్ అనేది కూడా తను కోల్పోయిన విధంగా ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తన లైఫ్లో ఫ్రీడమ్ అనేది లేదు అనే విధంగా కూడా ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీతోటి ఇప్పుడు ఫ్రెండ్లీగా ఉండాలనుకుంటూ ఉన్నారు. మీకు తన లైఫ్లో ఎంట్రీ చోటు ఇవ్వడానికి తన అన్ని డోర్లు అన్నీ క్లోజ్ చేశాను, ఇక నువ్వు నా లైఫ్లోకి నేను తీస్తేనే రావాలి అని నేను చాలా ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టి నిన్ను పంపించడం అనేది జరిగింది. ఈరోజు ఇప్పుడు నేను డోర్ తీసినా నువ్వు వచ్చే సిచ్యువేషన్లో నువ్వు లేవు అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనకి మీ నుంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయా లేవా అని తనకి డౌట్గా ఉంది. మీరేమో అసలు మీరు డౌట్ పడుతున్నారు, ఆ వ్యక్తి నుంచి కాంటాక్ట్ వస్తుందా, మీ రిలేషన్ ఎండ్ అయిపోయిందా అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు. ఆ వ్యక్తి కూడా సేమ్ అదే విధంగా ఆలోచిస్తూ ఉన్నారండి. తన పర్సనల్ వ్యక్తిగత జీవితంలో చాలా కష్టపడుతూ ఉన్నారు. విపరీతమైన కష్టం అనేది ఉంది. తన యొక్క శ్రమకి తగిన ఫలితం అయితే ఆ వ్యక్తికి అయితే లేదు. ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. తనని ఒక స్త్రీ కూడా పీడించడం అనేది అయితే జరుగుతుంది. ఒక స్త్రీ చేత మీ పర్సన్ అయితే పీడించబడుతూ ఉన్నారు. ఆవిడైతే మంచి వ్యక్తి అయితే కాదు. తన యొక్క జీవితాన్ని టోటల్ జీవితానికి తన ఆధీనంలోకి అయితే తీసుకుంది. ఎప్పుడు తనకి ఒంటరితనాన్ని అది పరిచయం చేస్తుంది, కష్టపెడుతుంది. మానసికంగా ఆ వ్యక్తి అయితే సంతోషం అయితే లేరు లేరు ఈ ఈ లేడీ వల్ల. అంటే అన్నీ కోల్పోయాడు తను. మనీ లాస్ కావడం, ఎనర్జీస్ లాస్ కావడము, రిలేషన్షిప్ మీతో ఉన్న రిలేషన్ కోల్పోవడం. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి మీతో పర్మనెంట్గా ఉండాలా, లేదంటే ఈ వ్యక్తిని తన లైఫ్లో ఉన్న తను కమిట్మెంట్ ఇచ్చిన లేడీ అయినా కావచ్చు, అంటే మేబీ మ్యారేజ్ అయినా చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళని ఎలా వదలాలి, నాకు ఇప్పుడు ఎవరు ముఖ్యం కూడా తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాను అనే విధంగా కూడా చెప్తూ ఉన్నారనమాట. అలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. కానీ ఆ వ్యక్తి ఆ వ్యక్తితోటి అయితే ఉండరు. ఎందుకంటే ఆవిడ చూపెట్టిన ఎనర్జీస్ కొంచెం ఏంటంటే ఈవిడని తట్టుకోవడం తన తరం కాదు. అందువల్ల ఈవిడను వదిలిపెట్టడానికే తనైతే సిద్ధపడైతే ఉన్నారు. మీ లైఫ్లోకే మీ యొక్క వ్యక్తి అయితే వస్తారు. మీ లైఫ్లోకి రావడానికి తను చాలా ఎక్స్పీరియన్స్ అనేది తను చేశారు, ఛాలెంజెస్. ఇంకా అంటే అవకాశాలను వెతుక్కుంటూ ఉన్నాను నీ లైఫ్లోకి రావడానికి, నేను హండ్రెడ్ పర్సెంట్ నేను రీచ్ అవుతానని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, అన్ని పాజిటివ్ ఎనర్జీసే వస్తున్నాయండి. ఆల్ కార్డ్స్ కూడా ఆ వ్యక్తికి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. వే అనేది చూసుకుంటూ ఉన్నారనమాట. తను అంటే మీ యొక్క ఆర్డినరీనెస్, మీరు తన కోసం చేసే హార్డ్ వర్కింగ్ ఇవన్నీ కూడా నచ్చుతూ ఉన్నాయన్నమాట. మీరు ఇప్పుడు తను తనని ఏమనుకుంటున్నారంటే సెలబ్రేషను తను ఎక్కడో చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు థర్డ్ పార్టీ తోటి, మీ లైఫ్లోకి ఆ వ్యక్తి ఎందుకు వస్తారని మీరు అనుకుంటూ ఉన్నారు. కానీ ఆ వ్యక్తికి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. జస్టిస్, ఆ వ్యక్తి మీకు న్యాయం అయితే చేస్తారండి హండ్రెడ్ పర్సెంట్.
అంటే తను ఇప్పుడు తన లోపల ఉన్న లేజినెస్ని అంతా కూడా వదిలిపెడతాను, వదిలిపెట్టేసి నేను నీ లైఫ్లోకి వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ నాకు నువ్వేంటి ఇతరులేంటి అన్నీ కూడా అర్థమవుతుంది అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీకు న్యాయం అనేది చేస్తాను, నేను హీల్ అయ్యాను, నా ఇన్నరు నిన్నే కోరుకుంటుంది, నా ఇన్నర్ సోల్, నాకు ఇతరులు వద్దు అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ లైఫ్లోకే వస్తానని అయితే ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఎంత సాధ్యమైనంత వేగంగా వస్తాను, ఒక సంవత్సరంలోనే రావచ్చు తను మీ లైఫ్లోకి, ఒక వన్ మంత్లో కూడా కొందరికైతే చూపిస్తుంది. అంత పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయండి. తను ఏంటంటే నేను చాలా డిప్రెషన్ మోడ్లోకి అయితే వెళ్ళిపోయాను, నీవు లేకపోవడం వల్ల నేను నాకు కొత్తగా లైఫ్ అనేది కోరుకొని వెళ్ళాను, కానీ నన్ను వాళ్ళు కన్ఫ్యూజన్ స్టేట్లో పడేసి వాళ్ళ అవసరానికి యూటిలైజ్ చేసుకొని నన్ను నానా రకాల పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు. నేను వర్క్ ప్లేస్లో సంతోషంగా లేను, నేను కష్టపడుతున్నాను, నా శ్రమకు తగ్గ గుర్తింపు లేదు, నాకు హ్యాపీనెస్ అనేది లేదు అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తానంటూ ఉన్నారు. ఈవిడ నుంచి కూడా రిలీజ్ కావడానికి నేను ఇతరుల గైడెన్స్ అనేది కూడా తీసుకుంటున్నానని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి తనని తాను కొన్ని సిచ్యువేషన్స్లో కంట్రోల్ కూడా చేసుకుంటున్నానని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇక్కడ రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు, మేషసింహ, ధనస్సు రాశి వాళ్ళు. మనకి ఇక్కడ పెంటికల్ ఎనర్జీస్ అయితే రాలేదు. తొమ్మిది రాశుల వాళ్ళకి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. మిగతా రాశుల వాళ్ళకి కొంచెం తక్కువగా రెజినేట్ కావడం అనేది అయితే జరుగుతుందండి. సెవెన్ వచ్చింది. అలాగే five, eleven, twelve, four, fifteen, two, six, twenty four, twenty eight. S letter అండి, J letter, O letter, D letter, N letter, K letter, X letter, U letter, P letter, E letter, Y letter ఇవి రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి పెండిలం గారిని కూడా అడుగుదాము, ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా అనేసి. వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా, యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం, వారికి కాంటాక్ట్ వస్తుందా లేదా మీరు ఇచ్చే సమాధానం. ఈ ఫస్ట్ ఫస్ట్ ఎస్ఏ చూపిస్తుందండి. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పండి.
ఎస్ చూపిస్తుంది, చాలా వేగంగా మూవ్ అవుతుందండి. చూడండి. Gratitude, gratitude universe. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.